నీ నిమిత్తము నీవు గొప్పవాటిని వెతుకుచున్నావా వెతకవద్దు నేను సర్వ శరీరాల మీదకి కీడు రప్పించుచున్నాను అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ నీకు నీకిచ్చుచున్నాను నిర్మయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఐదవ వచనము ఇది కష్ట సమయాల్లో ఊరటనిచ్చే వాగ్దానం విపరీతమైన ఒత్తిడులకు లోనయ్యే సమయంలో ప్రాణదారమైన వాగ్దానం దూపుడు సొమ్ము దొరికినట్టుగా దొరికే ప్రాణం కఠినంగా మారిపోతున్న ఈ రోజుల్లో అంత్యదినాల్లో దినాల్లో ఈ వాగ్దానం మనకు ఆదరణనిస్తుంది దూపుడు సొమ్ము దొరికినట్టుగా ప్రాణం దొరకడం అంటే ఏమిటి అంటే నాశనకర్త కూరల్లో నుండి లాగేసుకున్న ప్రాణం అన్నమాట సింహం నోటిలో నుంచి దావీదు గొర్రె పిల్లను లాగేసుకున్నట్టన్నమాట యుద్ధ ధ్వని ఒత్తిగా ఆగిపోతుందని కాదు కానీ యుద్ధరంగంలో మనకు ఉన్న ఉన్నత స్థలం తుఫానులో ఒక చిన్న సంరక్షణ శత్రుదేశంలో ఒక కోట అస్తమానము మనపై పీడనలున్నా మన ప్రాణం మాత్రం నిలిచి ఉండడం పౌలు జీవితం మీద విరక్తి కలిగేటంతగా బాధలు పొందిన బాగుపడ్డాడు ముళ్ళు ఇంకా ఉన్నప్పటికీ క్రీస్తు శక్తి అతనిలో ఉండి క్రీస్తు కృప అతనికి సరిపోయింది దేవా దోపుడు సొమ్ము దొరికినట్టుగా నా ప్రాణాన్ని ఇవ్వు కష్ట సమయాల్లో నేను విజయవంతంగా నిలబడేలా సహాయం చెయ్యి ఆపదల నుండి విడుదల కోసం ప్రార్థిస్తుంటాం ఇలా జరుగుతుందని నమ్ముతాం కూడా కానీ ఆపదలున్నప్పటికీ మనలను దేవుడు దేనికి ఉద్దేశించాడో అలా కావాలని ప్రార్థించం ఆపదలు ఎంతకాలం నిలిచి ఉంటే అంతకాలం వాటి మధ్య మనం ఉంటూ దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడన్న నిశ్చయతను కలిగి ఉండాలి నలభై పగుళ్ళు రాత్రులు యేసు ప్రభువు సైతానతో అడవిలో ఉన్నాడు ఇలాంటి ప్రత్యేకమైన శోధన సమయంలో ఆయనకున్న మానవ ప్రవృత్తి ఆకలి దప్పుల మూలంగా ఇంకా నీరసమైపోయింది అగ్నిగుండం ఏడంతలు ఎక్కువ వేడితో మండింది కానీ హెబ్రి యువకుల ముగ్గురు కొంతసేపు ఆ మంటలో ఉన్నారు ఆ రాత్రి దానియలు సింహాల మధ్య కూర్చున్నాడు ఆ గుంటలో నుండి అతన్ని బయటకు తీసినప్పుడు అతని శరీరంపై ఏ గాయమూ లేదు ఎందుకంటే తన దేవుని మీద అతడు నమ్మకం ఉంచాడు వీళ్ళంతా శత్రువుల మధ్యనే నివాసం ఉన్నారు అయినా వాళ్ళు దేవుని సన్నిధిలో ఉన్నారు